జున్ను, నీకు కథ చెప్తాను విను. తెలివి తక్కువ కోతి. ఒక మహారాజు గారికి ఒక కోతితో చనువు ఏర్పడింది. ఆయన దానితోనే ఎక్కువగా కాలక్షేపం చేస్తుండేవారు. రాజుగారంటే దానికి కూడా ఎంతో ప్రేమ. ఆయనకు ఏ హాని కలగకుండా కంటికి రెప్పలాగా కాపాడుతుండేది. దాని అభిమానానికి మెచ్చి రాజుగారు దానికి ఒక ఖడ్గం బహుమానంగా ఇచ్చి దానినే తన అంగరక్షకునిగా నియమించుకున్నారు. ఒక రోజున రాజుగారు గాఢంగా నిద్రపోతున్నారు. ఇంతలో హఠాత్తు ఎక్కడి నుంచి వచ్చిందో ఒక కందిరీగ రాజుగారి ముఖం చుట్టూ తిరుగుతూ జుమ్ జుమ్ అని ధ్వని చేయడం మొదలెట్టింది. కోతి దాన్ని చూచి చేతితో అదిలించింది. అది పోయినట్టే పోయి మళ్ళీ వచ్చి గోల చేయసాగింది. కోతి తిరిగి దాన్ని తన జేబు రుమాలతో బయటికి తోలేసింది. కాసేపైన తరువాత కందిరీగ మళ్ళీ వచ్చి ఎగురుతూ రాజుగారి ముక్కు పైన కూర్చుంది. దాన్ని చూడగానే కోతికి ఎక్కడలేని కోపము వచ్చింది. తన కత్తి తీసి ఒక్క వేటుతో ఈగను చంపేసింది. ఈగతో పాటు రాజుగారి ముక్కు కూడా తెగి క్రింద పడింది. రాజు బాధతో మూలుగుతూ లేచి తన తప్పు వల్లే ఇట్లా జరిగిందని తెలుసుకున్నాడు. కోతి ఉద్యోగాన్ని దాని కత్తిని పీకేసి దాన్ని తోటలోకి తరిమేయమని భటులకు చెప్పారు. నీతి: అల్పబుద్ధి కలవారికి అధికారం ఇయ్యరాదు. తెలివి తక్కువ వారికి, మూర్ఖులకి అధికారం ఇచ్చినా వాళ్ళు దాన్ని సరిగ్గా సద్వినియోగం చేసుకోలేరు. అర్థమైందిగా జున్ను, ఎలాంటి వారికి అధికారం ఇవ్వాలో? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక్క లైక్ ఇవ్వండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.